Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కావ్య ఇంకా ఎక్స్పో దగ్గరికి వస్తుంది. ఇక ఇంతలోకి రాజు వాళ్ళు కూడా కార్లో ఇక అక్కడికి చేరుకుంటారు. ఇక రాజు వాళ్ళేమో లిఫ్ట్ నుంచి వస్తూ ఉంటే లిఫ్ట్ వెళ్ళిపోవడంతో కావ్య ఇంకా స్టెప్స్ ఎక్కి వస్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ లిఫ్ట్ దిగి బయటికి వస్తాడు. ఇక కావ్య కూడా స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అవుతుంది. ఇక వెంటనే రుద్రాని కావ్యని చూసి సూపర్, నా ప్లాన్ అనుకున్నట్టుగానే జరుగుతుంది, కావ్య ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు ఎలా అయినా సరే ఇంకొంచెం మంటని రేపాలి అంటూ ఇక వెంటనే రుద్రాని, ఏంటి మా రాజ్ ఎక్కడికి వస్తే అక్కడికి వచ్చి వాడి కంటపడి వాడి మనసుని మార్చి నిన్ను కాపరానికి ఇంటికి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నావా? అదెప్పటికీ జరగదు. నువ్వెంత ప్లాన్ చేసినా వాడు మాత్రం నీ తప్పుల్ని సహించడు, ఇంటికి మాత్రం తీసుకురాడు అని రుద్రాని అంటుంది. ఇంతలోకి కావ్య, అయినా నేనెందుకు అలా అనుకుంటాను? కాపురాలు కూల్చే మీరు ఆ ఇంట్లో ఉండగా నేను ఆ ఇంటికి కాపురానికి వస్తానని ఎలా అనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రుద్రాని ఏ కావ్య అని వెనకాలనే ఇక స్వప్న, చూడు నా చెల్లి కాబట్టి అలా నోటితో సమాధానం చెప్పింది, అదే నేనైతే నువ్వు కూసిన కాడు కూతలకి చంప పగల కొట్టేదాన్ని అని వెనకాలనే ఇక రాజ్, అత ఎందుకు అనవసరంగా ఇక్కడ ఇష్యూని క్రియేట్ చేస్తున్నావు, వదిలే, అడ్డమైన వాళ్ళు ఎంతమంది ఎక్కడికి వచ్చినా నేను మాత్రం వాళ్ళెవ్వరినీ పట్టించుకోను, మనం లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇక రాజ్ వాళ్ళు లోపలికి వెళ్తుంటే ఇంతలోకి స్వప్న, ఏ కావ్య నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అంటుంది. అంటే అక్క, నేను ఒక చిన్న కంపెనీలో డిజైనర్గా జాబ్ చేస్తున్నాను, వాళ్ళకి డిజైన్స్ ఇస్తున్నాను, క్లయింట్స్ ఇక్కడికి వస్తారు, మీరు వాళ్ళకి తగ్గ డిజైన్స్ వేస్తే మా కంపెనీ బాగుంటుంది, మీరు ఇక్కడికి రండి అని మేనేజర్ గారు నాతో చెప్పారు, అందుకే వచ్చానక్క అని అంటుంది. అవునా, ఇప్పుడు ఏం చేయాలి అని స్వప్న కంగారు పడుతుంటే, ఏమైందక్క, ఎందుకు అలా అడిగావు, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు, నాకెందుకనో తేడాగా అనిపిస్తుంది, మా అత్త కావాలనే రాజ్తో ఇక్కడికి వచ్చింది, వాళ్ళు కలిసి నిన్ను అలాగే రాజ్ని విడదీయడానికి ఇంకేదో ప్లాన్ చేస్తుందేమో అనిపిస్తుంది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అదేం లేదులే అక్క, ఇదంతా నీ అనుమానమే, అయినా ఆ రుద్రాణి గారు ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుంది చెప్పు అని అంటూ ఉంటే ఇక స్వప్న, సరే కావ్య నేను వెళ్తున్నాను అంటూ లోపలికి వెళ్తుంది. ఇక కావ్య కూడా అక్కడ ఉన్న మేనేజర్తో మాట్లాడుతూ ఉంటుంది. మేడం మీరు వచ్చేసారా, లోపలికి పదండి, లోపలికి వెళ్ళాక మీకు మా క్లయింట్ని అలాగే మా సార్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి సంపత్ అలాగే అనామిక రాజు వాళ్ళు లోపలికి రావడం చూస్తారు. ఇక అనామిక సంపత్ని చూసి రాజ్ అలాగే రుద్రాని సుభాష్ కావ్య షాక్ అయిపోతారు. ఇంకా రాజ్ అయితే సంపత్ని చూస్తూ ఉంటే, రా రాజ్, ఇప్పటి వరకు మీ కంపెనీ మా కంపెనీకి అడ్డుగా నిలబడేది, మీ వల్ల మాకు ఒక్క ప్రాజెక్ట్ కూడా వచ్చేది కాదు. మేము ఎప్పుడు కూడా సెకండ్ పొజిషన్లోనే ఉండిపోయేవాళ్ళం. కానీ చూడు రాజ్, ఈ అవార్డుతో ఇక నువ్వు సెకండ్ పొజిషన్లోకి వెళ్తావు. నీ కంపెనీ అడ్డుగా నేనుండ ఉంటాను. ఇక నీకు ఇప్పటి నుంచి చుక్కలే అని వెనకాలనే రాజ్, ఏయ్ కలలు కంటున్నావా అని అంటాడు. ఇక అనామిక, కలలు కాదు రాజ్, నిజమే చెప్తున్నాడు సంపత్. ఈ ఒక్క దెబ్బతో నువ్వు అగత్పాతానికి వెళ్తావు. సంపత్ నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తాడు అని వెనకాలనే ఇంతలోకి రుద్రాని, ఏంటి అనామిక, మా కళ్యాణ్ని వదిలేసి ఇప్పుడు ఈ సంపత్ని పెళ్లి చేసుకుంటున్నావా? ఎస్ అవునాంటీ అని అంటుంది. ఇక రుద్రాని, వాళ్ళతో మనకెందుకు మాటలు, నువ్వు వేసే డిజైన్స్తో ఖచ్చితంగా నీకే అవార్డు వస్తుంది అని చెప్పేసి సుభాష్ అంటాడు. ఇక రాజ్ అందరూ కూడా లోపలికి వెళ్ళి చైర్స్లో కూర్చుంటారు. ఇంతలోకి అనామిక అలాగే సంపత్ కూడా కూర్చుని ఉంటారు. ఇక మేనేజర్ ఏమో, నమస్తే సార్, నమస్తే మేడం, ఇదిగోండి కావ్య మేడం అక్కడే కూర్చున్నారు అని చెప్పేసి మేనేజర్ మాట్లాడుతూ ఉంటే కావ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను వేసిన డిజైన్స్ అనామిక వాళ్ళక, ఆయన మీద పోటీగా వచ్చిన వీళ్ళకి నేను డిజైన్స్ వేశానా అని చెప్పేసి కావ్య షాక్ అవుతుంది. ఇక మేనేజర్ అక్కడికి రాగానే, మేనేజర్ గారు అదేంటి, నేను డిజైన్స్ వేసింది ఒక చిన్న కంపెనీకి కదా, మరి ఆ కంపెనీ వాళ్ళు మీరు మాట్లాడుతున్నారు? మా బాస్ ఆయనే మేడం, ఈ విషయం మీతో చెప్పలేదు, ఇక్కడికి వచ్చాక మీకే తెలుస్తుందని నేను ఇక్కడికి రమ్మన్నాను అని అంటాడు. ఇక కావ్య చాలా టెన్షన్ పడుతుంది. ఇదేంటి నాకు తెలియకుండానే ఇంత పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి కావ్య చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి అవార్డ్ ఫంక్షన్కి వచ్చిన చైర్మన్ ఇక ప్రతి ఒక్క డిజైన్స్ని డిస్ప్లేలో వేస్తూ ఉంటాడు. ఇక ఈ డిస్ప్లేలో వేసిన డిజైన్స్ అన్నింటిలోనూ the best డిజైన్కి ఈరోజు మనం బెస్ట్ జ్యువెలరీ అవార్డ్ ఇస్తాం. ఈ బహుమతి అనేది ప్రతి ఒక్కరికి మార్కెట్లో చాలా పెద్ద పేరు తెస్తుంది. గత పది సంవత్సరాలుగా ఈ అవార్డు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వస్తుంది. కాకపోతే ఈసారి వాళ్ళు ఈ అవార్డుని మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఈసారి ఈ award Sampath group of company వాళ్ళకి వెళ్తుంది అని వెనకాలనే రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అనామిక రుద్రాని మనం వేసిన ప్లాన్ సక్సెస్ అని ఆనందపడతారు. ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి సంపత్ అనామిక స్టేజ్ మీదకి వెళ్ళి అవార్డుని తీసుకుంటారు. ఇక రాజ్కి ఇదంతా చాలా అవమానంగా అనిపిస్తుంది. ఇక రాజ్కి కోపం వస్తూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోదామంటే అప్పుడే సంపత్ కిందకి వచ్చి, ఆగు రాజ్, ఏంటి ఓడిపోయానన్న బాధతో తల దించుకొని వెళ్ళిపోతున్నావా? నీకొక విషయం చెప్పనా అనామిక, ఈ విషయం నువ్వే చెప్పాలి అని వెనకాలనే అనామిక, రాజ్ ఈరోజు నువ్వు ఓడిపోయింది సంపత్ చేతిలో కాదు, నీ భార్య కావ్య చేతిలో అని అంటుంది. దాంతో ఒక్కసారిగా రాజ్ కోపంగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కా కళావతి ఏంటి? అవును రాజ్, మా కంపెనీకి డిజైన్స్ వేసి మాకు నెంబర్ వన్ పొజిషన్ ఇచ్చి బెస్ట్ జ్యువెలరీ అవార్డు వచ్చేలా చేసింది ఎవరో కాదు, కావ్య. కావ్య వేసిన డిజైన్స్ వల్లే ఈ అవార్డు మాకు వచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక కావ్య అక్కడే ఉంటుంది. ఇంతలోకి రుద్రాణి, చూసావా రాజ్, అందుకే ఈ కావ్య ఇక్కడికి వచ్చినట్టుంది. తను లేకపోతే మన కంపెనీకి అవార్డు రాదని, అలాగే నిన్నందరి ముందు అవమానించడానికే ఇక్కడికి వచ్చి ఇదంతా చేస్తుంది. చూడు ఎలా నుంచుందో అని వెనకాలనే ఇక కావ్య, అది కాదండి అసలు, అయినా భార్య చేతిలో ఓడిపోయాడా రాజ్, ఇదంతా చాలా ఇన్సల్ట్గా అనిపిస్తుంది అని సంపత్ నవ్వుతూ ఉంటాడు. అలాగే అక్కడున్న అందరూ కూడా రాజ్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇక కావ్య, అది కదండి నేను చెప్పేది అని అంటూ ఉంటే రాజ్ ఒక్కసారిగా కావ్య మీద చేయెత్తుతాడు. ఇక సుభాష్, రాజ్ ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే, డాడ్ ఇన్నాళ్ళు ఈ కళావతి అంటే నాకు ప్రేమ ఉండేది కాదు, కానీ ఈ కళావతి చేసిన ఈ పనికి జీవితంలో ఈ కళావతిని నేను క్షమించను, అసహ్యం వేస్తుంది అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక స్వప్న, కావ్య నేను అనుకున్నది జరిగింది, మా అత్త ఆ అనామిక కావాలనే ఇదంతా ప్లాన్ చేసి నీతో చేయించారు, రాజ్ని నిన్ను ఇంకా దూరం చేయడానికి ఇదంతా చేశారు, నేను వెళ్తున్నానే నువ్వు బాధపడకు అని చెప్పేసి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అయితే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఒక్కసారిగా కావ్యకి కళ్ళు తిరిగితే ఇక అక్కడే ఉన్న రాజ్ వెంటనే కావ్యని చూసి కళావతి అంటూ దగ్గరికి వెళ్తాడు. ఇక కళ్ళు తిరిగి పడిపోతున్న కావ్యాన్ని పట్టుకుంటాడు. ఇక కావ్య ఆడ కూర్చొని వాటర్ తాగుతూ ఉంటే రాజ్ ఇంకా స్వప్నని కావ్యని ఇంటి దగ్గర దింపేసి రమ్మని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ ఇంటికి రాగానే, నానా ఈ అవార్డు నీకే వచ్చిందా అని అపర్ణ అలాగే ఇంట్లో అందరూ అడుగుతూ ఉంటే ఇంతలోకి రుద్రాణి, ఈ అవార్డు రాజ్కి ఎలా వస్తుంది? ఆ కళావతి ఉండగా రాజ్కి ఈ అవార్డు ఎందుకు వస్తుంది? అసలు రాజ్ మార్కెట్లోనే లేకుండా చేయాలని ఆ కావ్య కంకణం కట్టుకుంది అందరి ముందు రాజ్ని అవమానించడానికి అని వెనకాలనే, ఏయ్ రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? రాజ్ని అవార్డు గురించి అడుగుతుంటే ఈ నా కోడల్ని ఎందుకు వేలెత్తి చూపిస్తున్నావు? ఎందుకంటే ఈరోజు ఈ అవార్డు రాకపోవడానికి కారణం మీ కోడలే. అవును, మీ ముద్దుల మనవరాలు, ఈ ఇంటి కోడలు మహాలక్ష్మి లక్ష్మీదేవి అంటూ అందరూ నెత్తినెక్కించుకున్న కావ్య రాజ్కి పోటీగా డిజైన్స్ వేసి రాజ్ రాజ్ని మన కంపెనీని అందరినీ అవమానించేలా చేసింది. అవును, అక్కడ ఎక్స్పోలో అందరూ కూడా రాజ్ని చూసి ఎగతాళిగా నవ్వుకున్నారు. భార్య చేతిలో ఓడిపోయావంటూ రాజ్ని ఆ సంపత్ అనామిక అయితే నానా మాటలు అన్నారు. ఇదంతా కావ్య వల్లే జరిగింది అని వెనకాలనే అపర్ణ, నాన్న రాజ్ ఇది కావ్య కావాలని చేసి ఉండదు, ఏదో పొరపాటు జరుగుంటుందిరా, మనకు పోటీగా కావ్య ఎందుకు వాళ్ళకి డిజైన్స్ వేస్తుంది, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావురా, ఇదంతా నిజం కాదు అని అపర్ణ అలాగే ఇందిరాదేవి సీతారామయ్య చెప్తూ ఉంటే, స్టాప్ it mummy, ఎవరు ఏమీ చెప్పద్దు. ఇంకా ఆ కళావతి మంచిది, ధర్మాత్మురాలు అంటూ మీరందరూ నన్ను మోసం చేయాలని ట్రై చేయొద్దు. ఆ కళావతిని జీవితంలో నేను క్షమించను. అవును, మన కంపెనీని దెబ్బ కొట్టడానికి కళావతి నా మీద కోపంతో పగతో ఇదంతా చేసింది. కానీ ఆ కళావతి అనుకున్నట్టు ఎప్పటికీ ఏది జరగదు అంటూ రాజ్ కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక స్వప్న కావ్యని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక కావ్య చాలా నీరసంగా ఉండడంతో కనకం, ఏమైందమ్మా స్వప్న, కావ్య నువ్వింటికి తీసుకొచ్చావు, ఏం జరిగింది? అమ్మ అదంతా తర్వాత చెప్తాను, ముందు అది చాలా నీరసంగా ఉంది, దానికి జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వు అని వెనకాలనే కనకం జ్యూస్ తీసుకొని వచ్చి కావ్యకి ఇస్తుంది. ఇక కావ్యకి వాంతులు అవుతాయి. ఏమైంది దీనికి, ఇలా ఉంది, నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది కాక. ఈ మధ్య ఇది సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు, అల్లుడు గారి బెంగ మీదే ఇలా ఉందేమో అనుకుంటున్నాను అని వెనకాలనే స్వప్న, అలా అంటావేంటమ్మా, ఇప్పుడే నేను డాక్టర్ని పిలిపిస్తానుండు అని చెప్పేసి స్వప్న డాక్టర్కి కాల్ చేసి తన ఫ్రెండ్ని ఇంటికి పిలిపిస్తుంది. ఇక కావ్య మంచం మీద పడుకోగానే రాజన్న మాటలు, రాజ్ చేసిన పనులు అన్నీ కూడా కావ్య గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. నేను కావాలని చేయకపోయినా ఆయన ప్రతిసారి నన్ను అపార్థమే చేసుకుంటున్నారు అని బాధపడుతూ ఉంటే అప్పుడే డాక్టర్ వచ్చి కావ్యాన్ని చెకప్ చేస్తుంది. ఇక స్వప్న, ఏమైంది, మా చెల్లికి ఏం కాలేదు కదా? ఏయ్ అదేమీ లేదే, మీ చెల్లి ప్రెగ్నెంట్ అని వెనకాలనే ఒక్కసారిగా స్వప్న కనకం చాలా సంతోషపడతారు. కావ్య, ఏమంటున్నారు డాక్టర్, నిజంగానే? అవును కావ్య, నువ్వు నిజంగానే ప్రెగ్నెంట్ అని వెనకాలనే ఇక స్వప్న, అమ్మయ్యా, ఇక రాజ్ కావ్య కలిసిపోయినట్టే. అవునమ్మా, ఇక మనం ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఈ విషయం రాజ్కి చెప్తే రాజ్ అలాగే ఇంట్లో అందరూ కూడా కావ్యని ఇంటికి తీసుకొచ్చేస్తారు అని వెనకాలనే ఇక కావ్య ఆనందపడుతూ ఉంటుంది. ఇక కనకం, అమ్మయ్య, నా కూతురికి ఎవరి దిష్టి తగిలిందో పుట్టింట్లో ఉండిపోయింది అనుకున్నాను, కానీ దాని కాపురం చక్కబడే ఆలోచన అలాగే చక్కబడే శుభవార్తే దేవుడు మనకి పంపించాడు అని చెప్పేసి కనకం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే రాహుల్ చాలా ఆనందపడిపోతారు. ఈ ఒక్క దెబ్బతో రాజ్ ఇంకా కావ్యమొహం జీవితంలో చూడడు, నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ అని వెనకాలనే ఇదేమైందిరా, ఇక రేపటి నుంచి ఉంది రాజ్కి కంపెనీ దివాలా తీసే స్టేజ్ దాకా తీసుకువెళ్ళాలి మనం. అప్పుడు రాజ్ పూర్తిగా కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకుంటాడు. ఆ తర్వాత కంపెనీకి నువ్వు ఎండీ అవుతావు. ఈ ఆస్తి మొత్తానికి నేను పెత్తనం చెలాయిస్తాను. ఇక అందరూ మన గుప్పెట్లో ఉంటారు. మమ్మీ, నువ్వు చెప్తూ ఉంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. అవును, ఆ స్వప్న కూడా మీతో పాటు వచ్చింది కదా, అది ఇంకా ఇంటికి రాలేదేంటి? ఆ కావ్య నీరసంగా కళ్ళు తిరిగి పడిపోయిందిలే, దాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని రాజ్ చెప్పాడు, అందుకే అక్కడికి వెళ్ళింది. ఆయన ఇంకా రాలేదేంటది అని చెప్పేసి స్వప్న అనుకుంటూ ఉంటే అప్పుడే స్వప్న హాల్లోకి వస్తుంది. ఆంటీ, నానమ్మ, తాతయ్య అందరూ రండి అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక రుద్రాని, ఏంటి నీ పెళ్ళం హడావుడి చేస్తుంది పద అని ఇద్దరు కూడా పైనుంచి కిందకి వస్తారు. ఇక స్వప్న ఆంటీ మీరు నానమ్మ కాబోతున్నారు అని అపర్ణతో అంటుంది. ఏమంటున్నా స్వప్న, నాకు అర్థం కావట్లేదు. ఆంటీ మా కావ్య ప్రెగ్నెంట్, ఇప్పుడే డాక్టర్ కన్ఫర్మ్ చేసి చెప్పింది. ఈ విషయం మీకు చెప్దామని ఇక్కడ దాకా వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా రుద్రాని రాహుల్ షాక్ అయిపోతారు. ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఆనందపడిపోతారు. అపర్ణ అయితే నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ ఇంటి వారసుడు పుట్టబోతున్నాడన్నమాట, నా మునిమనోడిని నేను ఎత్తుకోబోతున్నానన్నమాట అని సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక రాజ్ కిందకి రాగానే, మమ్మీ ఏమైంది, ముందు ఈ స్వీట్ నోట్లో పెట్టుకోరా, నీకు ఒక తీపి కబురు చెప్తాను. ఏంటి మమ్మీ ఏమైంది? ఒరే పిచ్చి మొద్దు, నువ్వు తండ్రి కాబోతున్నావు. ఏంటి మమ్మీ నేనెలా తండ్రినవుతాను? ఒరేయ్ కావ్య ప్రెగ్నెంట్ అని వెనకాలే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఫ్రెండ్స్, మరి ఈ మార్పుతో రాజ్ కావ్యని ఇంటికి తెస్తాడా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం.